ఎలా తెలిసింది ధ్యానం అనేది?
అది ఎలా మనకు ముక్తి మార్గాన్ని తీసుకొస్తుంది అనేది దాంట్లో చాలా ఆ విధంగా ధ్యానానికి పోవాల్సి వచ్చింది.
మీరు ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత మీకు ఎట్లా మీ లైఫ్ ఎలా ఎటువంటి చేంజెస్ వచ్చాయి?
pyramid లో నుండి మా బస్సు కాడి కూడా నడచలేకపోయాను, అంత ఒళ్ళు పెయిన్స్ వచ్చింది, మొత్తం బాడీ అంతా షేక్ కావడము.
ధ్యానం చేసి గంటలు గంటలు ఏం తెలుసుకున్నారు ధ్యానం ద్వారా?
ధ్యానానికి వచ్చిన తర్వాత దానికి సంబంధించింది కాదు, ఇది ఆత్మకు సంబంధించిన సబ్జెక్ట్ అనేసి.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా క్యూర్ చేసుకోవడం అలాంటివి జరిగిందా?
హెల్త్ బ్రీతింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉండేది అనమాట. ఆయాసంగా చలి అయితే ఒక్క రవ్వ కూడా తట్టుకోలేను, అట్లాంటిది.
ఆ బుక్ ద్వారా మీరు ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు?
అండ్ శ్వాస ఎక్కడెక్కడ వెళ్తుంది, ఏం క్యూర్ చేస్తుంది
అసలు ధ్యానం ఎందుకు చేయాలి అంటారు? అంటే శ్వాస లేకపోతే మన లైఫ్ కూడా లేదు.
క్లియర్గా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Patriji Dhyana Mahila channel. ధ్యాన మహిళా ఛానల్లో ఈ రోజు మన ముందు ఉన్నారు ఒక senior pyramid master Shyam Kumar గారు, చిత్తూరు మాస్టర్. సో సార్ని అడిగి సార్ అనుభవాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీరు ఎన్ని ఇయర్స్ అయింది ధ్యాన మార్గంలో ఉండి?
సెవెంటీన్ ఇయర్స్ అయింది, పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు సంవత్సరాల నుంచి. అంటే మీకు ఎలా తెలిసింది ధ్యానం అనేది, ఎవరి ద్వారా?
అంటే ఎవరు చెప్పలేదు, నేనే ధ్యానం కావాలనుకుంటే pyramid అతను వచ్చి మేము ఇలా ధ్యాన సమ ఇది ఉంది మా సెంటరు, వచ్చి మీరు ధ్యానం చేసుకోవచ్చు కదా అన్నారు. నేను అనుకున్నాను, తను వచ్చి ఇన్వైట్ చేశాడు. ఆ విధంగా ధ్యానానికి పోవాల్సి వచ్చింది.
ఓకే, మీరు ఎప్పుడు శాకాహారిగా మారారు?
మేము పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి శాకాహారాలే.
శాకాహారులే. Okay okay.
So
so అంటే మీరు ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత మీకు ఎట్లా మీ లైఫ్ ఎలా ఎటువంటి చేంజెస్ వచ్చాయి
అంటే ధ్యానముకు వచ్చిన తర్వాత ధ్యానం గురించి నాకు అంతగా తెలియదు. ధ్యానం చేస్తున్నాను కానీ నాలుగేండ్లు పట్టింది. ధ్యానం అంటే ఏమి, దానిలో ఏమి లాభాలు ఉన్నాయి, దానివల్ల యూజ్ ఏమి అనేసి అప్పుడు తెలిసింది. ఒక బీపీ కోసం, బీపీ కంట్రోల్ కావాలా అంటే ధ్యానం చేస్తే అది రాదు అన్న దీనితో ఇక ధ్యానానికి రావడం జరిగింది. ధ్యానానికి వచ్చిన తర్వాత దానికి సంబంధించింది కాదు, ఇది ఆత్మకు సంబంధించిన సబ్జెక్ట్ అనేసి దీనికి వచ్చిన తర్వాత వీటి ధ్యానం క్లాసులు విన్న తర్వాత ఈ జ్ఞానం పొందిన తర్వాతనే దీని గురించి తెలుసుకున్నాను.
తెలుసుకున్నారు?
సో దాని నుంచి ఫుల్ కంటిన్యూగా దీన్ని ధ్యానం చేయడము, ధ్యాన ప్రచారం చేయడము, ఇవన్నీ చేయడం జరిగింది.
ఎన్ని గంటలు ధ్యానం చేసేవారు?
స్టార్టింగ్ వచ్చి ఒక త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అవర్స్ చేసేవాడిని స్టార్టింగ్లో. ఇప్పుడైతే టూ అవర్స్ చేస్తున్నాను daily, morning one hour, night one hour.
Sir మీరు ఈ ధ్యానం చేసి గంటలు గంటలు ఏం తెలుసుకున్నారు ధ్యానం ద్వారా?
ధ్యానంలో ఫస్ట్ నేను pyramid వ్యాలీకి పోయినప్పుడు నాకు ధ్యానంలో ఎనర్జీ ఉంది, ఎనర్జీ పాస్ అవుతుంది అనేసి pyramid వ్యాలీలో కూర్చున్నప్పుడు తెలిసింది. అంతవరకు పెద్దగా ఏం నాకు అనుభవాలు అంటూ ఏమి లేవు. అక్కడ తెలిసింది దానివల్ల ఇంకో ఏమైందంటే అక్కడ ధ్యానంలో ఫస్ట్ టైం పోవడం pyramid వ్యాలీకి కూర్చున్న తర్వాత pyramid లో నుండి మా బస్సు కాడి కూడా నడచలేకపోయాను, అంత ఒళ్ళు పెయిన్స్ వచ్చింది, మొత్తం బాడీ అంతా షేక్ కావడము, ఎనర్జీ అంటే అట్లుంటుంది అనేసి ఆ రోజు తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత నాకు చాలా అనుభవాలు, ఎన్నో ఎనర్జీ అంటే ఎన్నో వర్కులు చేస్తున్నట్లు, ఏమేమో అన్నీ జరిగినట్లు నాకు ఫీల్ అన్నీ తెలుస్తుంది. బట్
అంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా క్యూర్ చేసుకోవడం అలాంటివి జరిగిందా?
హెల్త్ కొన్ని ఒకటి రెండు జరిగినాయి, అన్నీ జరగలేదు, కొన్ని జరిగినాయి.
ఏంటవి?
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉండేది అనమాట, ఆయాసంగా చలి అయితే ఒక్క రవ్వ కూడా తట్టుకోలేను. అట్లాంటిది ఇప్పుడు ఆ సమస్య నుండి బయట వచ్చాను ధ్యానం ద్వారా.
ధ్యానం ద్వారా మీ యొక్క బ్రీతింగ్ ప్రాబ్లమ్ ని క్లియర్ చేసుకున్నారు.
అది అది ఒక్కటి అది క్యూర్ అయింది. ఇంకా తెలియకుండా ఎన్ని ఉన్నాయో ఎన్ని పోయినాయో కూడా తెలియదు. అది
ఓకే. సో అసలు ధ్యానం ఎందుకు చేయాలి అంటారు?
ధ్యానము ఎందుకు చేయాలి అంటే ధ్యానము ద్వారానే మోక్షము ముక్తి అన్నది ధ్యానంలో వచ్చినాక తెలిసింది. ప్రతి ఒక్కరూ లాస్ట్ ఆఖరి జన్మ ధ్యానంతోనే ముగిస్తుంది అనేసి ఈ ధ్యానం క్లాసులు విన్నాక ధ్యానానికి వచ్చినాక తెలిసింది. కాబట్టి సో ధ్యానం మీద ఎక్కువ కోరిక, ధ్యానం చేయాలా, ధ్యానంతోనే జీవితాన్ని ఇచ్చేయాలనేసి నిర్ణయించుకున్నాను.
ఓకే. సో ఇంకా ధ్యానం ద్వారా మీరు ఇంకా తెలుసుకున్న విషయాలు ఏంటి ధ్యానం చేసి?
ధ్యానం ధ్యానం చేయడం కాదు గొప్ప, దాంట్లో జ్ఞానాన్ని పొంది జ్ఞానాన్ని పాటించాలనేది తెలుసుకున్నాను ఎక్కువ. ధ్యానం చేసి జ్ఞానం లేకపోతే ఏం చేయలేం, వేస్ట్. ధ్యానం చేస్తూ ఆ జ్ఞానాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి దాన్ని అనుభవం లేని తెచ్చుకొని అనుభవిస్తూ అనుభవం చేస్తూ మారడంలోనే ఉంటుంది మొత్తం. ప్రతి నిత్యం ధ్యానం అనగా ఆలోచన లేని స్థితిలో ఎప్పుడున్నా కూడా ధ్యానమే, కూర్చుంటేనే కాదు ఎలా ఉన్నా కూడా
చేసే ప్రతి పనిని మనం ధ్యానంగా మలుచుకోవాలి.
ధ్యానంగా చూసి మలుచుకోవాలి. అది నాకు తెలుసు.
మీరు ఏం బుక్స్ చదివారు?
ఫస్ట్లో చాలా బుక్లు చదివాను. ఇప్పుడైతే
మిమ్మల్ని బాగా ఇన్స్పిరేషన్ చేసిన బుక్ ఒకటి?
శ్వాస మహావిజ్ఞానం అనేసి గాయత్రి పరివారిది చాలా బాగున్నాయి. వాటి బుక్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి.
ఓకే. అంటే ఏం ఆ బుక్ ద్వారా మీరు ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు?
అంటే శ్వాస ఏ విధంగా పనిచేస్తుంది, శ్వాస ఎక్కడెక్కడ వెళ్తుంది, ఏం క్యూర్ చేస్తుంది, దానివల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయి, అది ఎలా మనకు ముక్తి మార్గాన్ని తీసుకొస్తుంది అనేది దాంట్లో చాలా క్లియర్గా ఉంది.
అంటే శ్వాస లేకపోతే మన లైఫ్ కూడా లేదు, అంతే.
లేదు అదే కదా శ్వాసే కదా జీవితం అంతే.
శ్వాసతోనే జీవితం.
దాని ద్వారా దాన్ని చెప్పిన దానికి మన పత్రి సార్ చెప్పిన కాన్సెప్ట్ అంతా ఒకటిగా ఉంది కాబట్టి దాని ద్వారా
ఓకే. మీరు ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తున్నారు కదా, patriji గారిని ఎప్పుడు కలిశారు?
పత్రి గారిని కూడా pyramid వ్యాలీలో నేను మా వైఫ్ ఫస్ట్ టైం పోయినప్పుడు అప్పుడు చూసినాం. చూసి సరే కా సార్ దగ్గర పోయేసి షేక్ హ్యాండ్ ఇచ్చినాము. అదే ఫస్ట్ టైం చూడడం.
పత్రి గారి ద్వారా మీరేం నేర్చుకున్నారు?
పత్రి గారి ద్వారా అంటే తను అందరినీ సమానంగా చూడడము, తను కా గొప్ప కాదు, ప్రతి ఒక్కరూ గొప్పే, అందరూ ఈక్వలే, నేనే కాదు అనేసి పత్రి సారు తన కాలు మొక్కితే అతను చిన్న పిల్లోడిని కూడా చూడకుండా కాలు మొక్కడము.
అందరూ ఈక్వలే.
సో అతనిలో ఏ ఇది లేదు అనేసి ఆ రోజు చూశాను. మామూలుగా ఏ సెంటర్లో ఏ గురువులు చూసినా కూడా వాళ్ళ దగ్గర కూడా అలో ఉండదు. మన పత్రి సార్ దగ్గరికి చిన్న పిల్లోడు కానీ ప్రతి ఒక్కరు పోయి మాట్లాడచ్చు, చేయొచ్చు. అది చాలా నచ్చింది.
ఓకే, సో ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం అందరూ ధ్యానం చేయాలి, అందరూ ధ్యానానికి రావాలి, ధ్యానం గురించి గొప్పతనం తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు శాకాహారులుగా మారాలి అనేది ముఖ్యము. ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి తనకు తాను తెలుసుకుంటాడు, తన జీవితాన్ని తెలుసుకుంటాడు, ముందు జీవితానికి ఇప్పుడు జీవితానికి చాలా మార్పు తెచ్చుకుంటాడు, తన మార్పుని తనే గమనించుకుంటూ ఎదుగుతాడు.
మీరు మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి సార్? మీరు భూమి మీదకి వచ్చిన లక్ష్యం ఏంటి?
ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క జీవి ఎదుగుతా వచ్చేది లైఫ్ పర్పస్గా వచ్చి తను ఎక్కడి నుంచి పుట్టాడో తరిగి మళ్ళీ అదే స్థానానికి ఎదిగి వెళ్ళడము, ఒకటి యూనివర్స్కు సేవ చేయడము, ఇది ముఖ్యం. దాన్ని నేను ఫాలో అవుతాను.
మీరు అదే లక్ష్యం మీద వచ్చారు. అంటే శాకాహార ర్యాలీలు అవి చేస్తూ ఉంటారా, వెళ్తూ ఉంటారా?
చాలా తక్కువ, నాకు టైం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటాను ఉపయోగించుకుంటాను
మీరు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఎంతమందికి ధ్యానం నేర్పించారు?
నేను ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు చెప్పింటాను.
ధ్యానం చెప్పడం, శాకాహారం గురించి చెప్పడం జరిగింది.
జరిగింది.
ఓకే సార్, patriji ధ్యాన మహిళా చూ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు మీ యొక్క మెసేజ్?
నా యొక్క మెసేజ్ అంటే ధ్యానాన్ని పెంచుకోమంటాను, సాధన సాధన పెంచాలి, ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి ప్రచారం చేయాలి, వీటి ప్రోగ్రామ్స్ సేవ చేయాలి.
సాధన పెంచుకోవాలి.
ఇవి నేను ఎక్కువ చెప్తాను.
Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది మన చిత్తూరు pyramid మా సీనియర్ pyramid మాస్టర్ చిత్తూరు శ్యామ్ గారు, శ్యామ్ కుమార్ గారు ఎంతో చక్కగా తన యొక్క ధ్యాన అనుభవాల్ని చెప్పారు, మనతో పంచుకున్నారు. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.